Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట ముప్పై రెండు రెండు. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ప్రియులరా, భక్తుడైన దావీదు మరి దేవునికి ఒక మొక్కుబడి చేసుకున్నాడు. ఇది మొక్కుబడి కాదు, కానీ దేవునితో ఒక బలమైన వాగ్దానం చేశాడండి. అంతేకాకుండా తనకు తానుగా ఒక దృఢమైన తీర్మానాన్ని తను చేసుకున్నాడు. ఏంటి దావీదు యొక్క తీర్మానం ఏంటి అంటే, దేవునికి నివాస స్థలము అంటే దేవుని యొక్క మందిరము కట్టేంత వరకు ప్రియమైన వర్లారా, తన యొక్క ఇంట్లో నేను ప్రవేశించను అంటే దేవునికి నివాస స్థలము ఏర్పాటు చేసేంతవరకు కూడా మరి దావీదు తన ఇంట్లో నేను ప్రవేశించను అంటున్నాడు. నేను పడుకునే మంచం మీద నేను ఎక్కను అంటున్నాడు. నా కన్నులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కొనుకుపాటైనా రానియను అని దేవునితో ఒక బలమైన దృఢమైన ఒక తీర్మానం చేసుకున్నాడు. ఈ రోజున ఆలోచించండి, మరి ఆ దేవుని ఎదుట ఒక మొక్కుబడి చేసినా, దేవుని ఎదుట ఒక తీర్మానం మనం తీసుకున్నా, మరి దేవునితో ఒక నిబంధన కలిగి ఉన్న జాగ్రత్త కలిగి ఆ నిబంధన పట్ల నడుచుకోవాలండి. దావీదు ఆ మందిరము కొరకు సమస్తమును కూడా ఏర్పాటు చేశాడు. దావీదు యొక్క కుమారుడు సొలొమోను ద్వారా ఆ మందిరము నిర్మాణము జరిగి ఉన్నది. ఎందుకంటే దావీదు ఖచ్చితంగా నిర్మించాలనుకున్నాడు, నిర్మించాడంతే. ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, మీరు తీసుకున్న తీర్మానం పట్ల ఎలా ఉంటున్నారు? మీరు చేసుకున్న మొక్కుబడి పట్ల ఎలా జీవిస్తున్నారు? దేవుని ఎదుట వాగ్దానం చేసి ఉన్నారేమో, ఆ వాగ్దానం తప్పుతున్నారా అని ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా దేవుడు తన నిబంధన మరవడండి. అలాగే దేవునితో చేసిన నిబంధనలు కూడా ఎప్పుడు కూడా మరవకూడదు. ఎప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనం ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఇక్కడ దావీదు చేసిన నిబంధన కావచ్చు, తను ఒప్పుకున్న ఒప్పందం కావచ్చు, ఆ ప్రకారమే తను జరిగించి ఉన్నాడు. కావున ప్రతి ఒక్కరూ కూడా దేవునితో చేసిన వాగ్దానం పట్ల మరి ఎల్లప్పుడూ కూడా ఆ వాగ్దానంలో నిలిచిన వారిగా జీవించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.